దానం నాగేందర్ బాటలో తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాసరెడ్డి, డాక్టర్ సంజయ్ కుమార్, రేపో మాపో గంగుల కమలాకర్ ఇలా ఒక్కొక్కరు టీఆర్ఎస్ గూటిని వదిలి వెళ్లిపోతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత రెడ్డి సామాజిక వర్గం ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటికి వెళ్తారని అందరూ ఊహించారు. కానీ కవితకు అత్యంత సన్నిహితుడైన కేసీఆర్ కుటుంబ సభ్యుడైన డాక్టర్ సంజయ్ కుమార్ కాంగ్రెస్ గూటికి వెళ్లడం తెలంగాణ రాజకీయాల్లో కలకలం రేపుతుంది. అందుకే జీర్ణించుకోలేక టీఆర్ఎస్ నాయకులు జగిత్యాల ఎమ్మెల్యే వైఖరికి నిరసనగా కార్యక్రమాన్ని చేపట్టారు. ఆసుపత్రిపై దాడికి దిగారు. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్పై దాడికి దిగారు. ఎమ్మెల్యేలు తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ దిష్టిబొమ్మ తగలబెట్టారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఎమ్మెల్యేలు పార్టీ మార్చినప్పుడు నిరసన తెలియజేయడం రాజకీయ చైతన్యానికి నిదర్శనంగా పేర్కొంటున్నారు. అయితే గట్టిగా ఖండించడానికి కారణాలు చెప్పలేకపోతున్నారు. టీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు వేసిన ఎత్తులే ఇప్పుడు రేవంత్ రెడ్డి వేస్తున్నారని సమర్థించుకునే అవకాశం బోలెడుంది. బీఆర్ఎస్ కార్యకర్తలు చేస్తున్న ఆందోళన కార్యక్రమాలకు అందుకే ప్రజల నుండి మద్దతు లభించడం లేదు. పోచారం శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్ గూటికి వెళ్లిన కొద్ది గంటల్లోనే జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ సైతం కారు దిగి సార్కు షాక్ ఇచ్చారు. ఇలా ఒక్కొక్కరు కారు పార్టీ నుండి పెద్ద సార్కు షాక్ ఇవ్వడంతో ఇక చివరికి ఎవరు మిగులుతారనే దానిపైనే చర్చ నడుస్తుంది. ఇప్పటికే నాలుగు రోజులుగా ఎమ్మెల్యే గంగుల కమలాకర్ కాంగ్రెస్ గూటికి వెళ్తారని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. దానిని ఆయన ఖండించకపోవడంతో ఇక చేరిక ఖాయమైన వాదనలు బలపడుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన ముగించుకొని వచ్చిన తర్వాత మరికొంతమంది చేరికలు కాంగ్రెస్ వైపు ఉన్నాయన్న ప్రచారం ఉంది. అచ్చం కేసీఆర్ మాదిరిగానే రేవంత్ రెడ్డి ఆపరేషన్లు వేగం చేస్తున్నాడు. కాంగ్రెస్ ఎమ్మెల్యే అందరినీ గతంలో టీఆర్ఎస్ గూటికి పట్టుకొని వెళ్లిన విధంగానే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆపరేషన్లు చేసి సక్సెస్ అవుతున్నారు. అధికారం ఉన్న వైపు నిలబడడం రాజకీయ నాయకుల లక్ష్యం, లక్షణం. అభివృద్ధి కోసం అధికార పార్టీ వైపు అంటూ టీఆర్ఎస్ కాలంలోనే జంపులకు బీజం పడింది. ఇప్పుడు అదే కొనసాగించడంతో టీఆర్ఎస్ పార్టీ ఖాళీ అవుతుంది. ఇక పార్టీలో మిగిలేది బాపు, బేటా, బావా, బామ్మర్దులు అంటున్నారు. ఇంకా ఉందంట ఆపరేషన్. శాసన మండలి ఎమ్మెల్సీలంతా కాంగ్రెస్ వీడి టీఆర్ఎస్ కు ఎట్లాగైతే వెళ్లారో అదే పద్ధతిలో ఇప్పుడు టీఆర్ఎస్ వీడి కాంగ్రెస్ కు రావడానికి చర్చలు జరుగుతున్నాయి. ఇవన్నీ నిజాలైతే ఇక టీఆర్ఎస్ లో ఎవరో చూడాలి. వెళ్లిపోతున్న ఎమ్మెల్యేల లెక్కలు వేసుకొని ఫామ్ హౌస్ లో కూర్చోవడమే కేసీఆర్ వంతవుతుందా? నీవు నేర్పిన విద్య నీరజాక్ష అంటూ కేసీఆర్ పాఠాలు కేసీఆర్ కే చెబుతున్నారు. ఇకపోతే జగిత్యాలలో రాజకీయ పరిణామాలు చాలా గమ్మత్తుగా తయారయ్యాయి. అటు టీఆర్ఎస్ లో నిరసన, ఇటు కాంగ్రెస్ లో అలక మధ్య డాక్టర్ సంజయ్ పరిస్థితి అయోమయంగా మారింది. రేవంత్ రెడ్డి చర్య తీసుకొని జీవన్ రెడ్డిని బుజ్జగించే ప్రయత్నాలు చేస్తున్నారు. దీనికోసం జిల్లా మంత్రి శ్రీధర్ బాబు రంగంలో దిగారని అంటున్నారు. శ్రీధర్ బాబు రాయబారంతో జీవన్ రెడ్డి చల్లబడే పరిస్థితిని కనిపిస్తున్నాయి. ఆయనకు వయోభారంతో నామినేటెడ్ పదవి ఆశిస్తున్నట్లు జీవన్ రెడ్డి గురించి ఇప్పటికే ఒక అభిప్రాయం ప్రచారంలో ఉంది. అలాంటి హామీ ఇవ్వాలని జగిత్యాల ప్రాంత కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అధిష్టానానికి డిమాండ్ పెడుతున్నారు. జగిత్యాల గొడవలన్నీ టీ కప్పులో తుఫానుగా నిలిచిపోతాయని కాంగ్రెస్ నాయకులు అంటున్నారు. పోలీసులు మాత్రం సంజయ్ ఆసుపత్రి వద్ద, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ వద్ద గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ పరిణామం పార్టీ మారే ఎమ్మెల్యేలు గమనించవలసిన అంశంగా తయారైంది.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులైన గౌరవ జీవన్ రెడ్డి గారిని మర్యాదపూర్వకంగా ఈరోజు జిల్లాలో రాష్ట్రంలోనే కాంగ్రెస్ పార్టీ పెద్ద దిక్కుగా ఉన్న జీవన్ రెడ్డి గారిని కలవటానికి నేను మరి అదేవిధంగా లక్ష్మణ్ కుమార్ గారు, ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ గారు, ప్రభుత్వ విప్పు మా పెద్దపల్లి శాసనసభ్యులు విజయరమణారావు గారు, అదేవిధంగా మా రాష్ట్ర చైర్మన్ తయార్ సాబ్, మా మోహన్ గారు, సోదరులు నర్సింగ్ గారు అందరం కూడా రావటం జరిగింది. ఎప్పుడు కూడా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా ఈరోజు కార్యకర్తల పక్షాన కాంగ్రెస్ పార్టీ నిలబెట్టాలని వారు చూపెట్టిన అనేక సందర్భాల్లో వారి బాటల్లో నడవటానికి మేమందరం కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అనేక సందర్భాల్లో కూడా వారు పెద్దలు జీవన్ రెడ్డి గారు శాసన మండలిలో కానీ, ఈనాడు ఈ జిల్లాకు సంబంధించి కానీ రాష్ట్రంలో గత పది సంవత్సరాలు పూర్తి స్థాయిలో ప్రజల పక్షాన్ని నిలబడ్డ వ్యక్తి. మొన్న పార్లమెంట్లో కూడా చాలా కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి ఆ సీట్లో పార్టీ నిర్ణయం చేసి నిలబెట్టాలని ఆలోచన చేసినప్పుడు పార్టీ ఆదేశానుసారం ఆనాడు రెండు వేల ఏడులో ఎనిమిదిలో పార్లమెంటు స్థానానికి కఠినమైన పరిస్థితుల్లో సమయంలో కాంగ్రెస్ పార్టీ పక్షాన పార్లమెంటు సభ్యులుగా నిలబడ్డారు. అదేవిధంగా ఈరోజు కూడా మొన్న పార్లమెంట్ సంబంధించి కూడా అక్కడున్న పరిస్థితులను తెలిసి కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీని నిలబెట్టాలి అని వారు ముందుకొచ్చి నిలబెట్టడం జరిగింది. మరి ఈ సందర్భంలో కూడా వారిని మేమందరం కూడా మరి నిన్న జరిగిన సంఘటన విషయంలో పెద్దలు జీవన్ రెడ్డి గారు మనస్తాపానికి గురైనారని, మాకు తెలియగానే మేమందరం కూడా వచ్చి మీరు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ పక్షాన రాబోయే కాలంలో కూడా పార్టీకి పెద్ద దిక్కుగా ఉండాలని, ఈ విషయం అంతా కూడా కార్యకర్తలు అనేక మంది వారి మనోభావాలను, వారు పడ్డ కష్టాలని తప్పకుండా మా కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి ఈరోజు మరొకసారి ముఖ్యమంత్రి గారికి, మా ఇన్ఛార్జ్ అయిన దీపాదాస్ మున్షి గారికి, కేసీ వేణుగోపాల్ గారికి, మరి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఖర్గే గారి ముందట ఇక్కడున్న మా కార్యకర్తల నాయకులందరి మనోవేదన తప్పకుండా తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రత్యేకంగా జగిత్యాల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు చాలా కష్టపడి ఈరోజు ఇక్కడ పెద్దలు జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో పార్టీని నిలబెట్టిన తరుణంలో వారు అధైర్యపడొద్దని నేను ఈరోజు పార్టీ పక్షాన కోరుతా ఉన్నాం.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.